Hi, hello, welcome to my channel me Bebamma vlogs. ఎలా ఉన్నారు అందరూ? కామెంట్స్లో చెప్పండి. నేను చాలా బాగున్నాను. సో ఇప్పుడు ప్రెజెంట్గా నేను యూట్యూబ్ ఛానల్లో వర్క్ చేస్తున్నాను అనమాట. సో ఇంతకుముందు చేసిన వర్క్ ఏంటంటే, వాళ్ళు అక్కడి నుంచి ఆ ఆఫీస్ తీసేస్తున్నారు, మళ్ళీ వాళ్ళు మాదాపూర్కే షిఫ్ట్ చేస్తున్నారు. అది కూడా సెప్టెంబర్లో మళ్ళీ రమ్మన్నారు నన్ను. సో అందుకని ఆ జాబ్ వదిలేయాల్సింది. అంతకు ముందు నుంచే నాకు ఆఫీస్లలో అక్కడ ఇక్కడ ఆపర్చునిటీస్ వస్తూనే ఉన్నాయి, బట్ నేనే వదులుకున్నా. సో రీసెంట్గా HMTV వస్తే కూడా నేను వదులుకున్నా, ఎందుకంటే అక్కడ చేస్తున్న దగ్గర ఉందని చెప్పి అక్కడ వదులుకున్నా. బట్ వాళ్ళు ఇలా చేస్తారని అనుకోలేదు, నాకు సడన్గా చెప్పారనమాట నాకు శాలరీ ఇచ్చేటప్పుడు. అందుకని చెప్పి నేను ప్రజెంట్ ఖాళీ ఉండలేక ఇక్కడికి వచ్చి జాయిన్ అవ్వాల్సి వచ్చింది. అండ్ సార్ వాళ్ళు కూడా రమ్మని చెప్తే నేనే అడిగాను, వస్తాను సార్ అంటే సరే అమ్మ వచ్చి చేసుకో అన్నారు. బట్ ఏదో ఒకటి మనం ఖాళీగా ఉండకుండా ఏదో ఒకటి అయితే చేసుకోవాలి కదా, నేను అదే చేస్తున్నా. కొంతమంది స్లిమ్ అవ్వచ్చు కదా, అంతలా ఉన్నావు అది ఇది అని అంటున్నారు. నాకు మార్చి నెల నుంచి ఇప్పటి వరకు కూడా నేను ఫుల్ డిప్రెషన్లో ఉన్నా, చాలా అంటే చాలా డిప్రెషన్లో ఉన్నా. అది ఏంటి ఏందని నేను ప్రతిదీ వీడియోలో చెప్పలేను, బట్ చాలా డిప్రెషన్లో ఉండే. అందుకని చెప్పి కొంచెం వెయిట్ బాగా పెరిగిందనమాట. బట్ అవుదాం మెల్లమెల్లగా, ఖచ్చితంగా నేను వెయిట్ లాస్ అవుతాను. బట్ ఫస్ట్ నుంచి నేనేం సెలబ్రిటీని కాదు, ఫస్ట్ నుంచి నేనేం హీరోయిన్ కాదు, సెలబ్రిటీని కాదు. కాబట్టి మరీ అంత సన్నగా అవ్వడం అంటే కష్టం. ఏంటంటే నాకు థైరాయిడ్ ఉంది కదా, ఫుల్ థైరాయిడ్. నేను 125 mg వాడుతున్నాను ఒక ట్యాబ్లెట్. సో అట్లా ఉన్న మనిషిని, చాలా ప్రాబ్లమ్స్, మెయిన్ స్ట్రెస్తో ఉన్న మనిషిని నేను కంప్లీట్గా నేను స్లిమ్ అవ్వాలంటే అది కాని పని. ఏది ఉంటే మెల్లగా అవుతా. అయినా నన్ను ఇక్కడ అనేవాళ్ళు లేరు, నన్ను ఎవ్వరు కూడా నన్ను వేలెత్తి అనరు. ఎందుకంటే టాలెంట్ ఇంపార్టెంట్, యాక్టింగ్కైనా దేనికైనా. హీరోయిన్గా చేయాలనుకుంటే దానికి స్లిమ్ అవ్వాలి, బట్ అంత అవసరం లేదు ఇక్కడ నాకు. స్క్రీన్లో రియల్గా రియాలిటీలో ఉన్నంత ఇదిగా స్క్రీన్లో ఏంటంటే కొంచెం ఇంకా లావు కనిపిస్తాం అనమాట. సన్నగా ఉన్న వాళ్ళు కూడా చాలా లావు అనిపిస్తారు అందులో. దానికి మనం ఏం చేయలేం. నాకు జాబ్ ఇంపార్టెంట్, సో ఇక్కడ డెడికేషన్తో వర్క్ చేయడం ఇంపార్టెంట్. సో నాకు చేసేది నేను చేయగలిగింది చేస్తా. సో తగ్గడం అనేది డెఫినెట్గా తగ్గుదాం, ఎవరికైనా తగ్గాలనే ఉంటుంది. మనం అందవికారంగా కనిపిస్తే నాకు కూడా నచ్చదు ఫస్ట్ ఆఫ్ ఆల్. బట్ నా హెల్త్ బాగాలేదు. నేనేంటంటే నా హెల్త్ కండిషన్ ఎలా ఉంది ఏంటనేది మీకు ఇప్పుడు నెక్స్ట్ రాబోతుంది కదా వీడియో, సో అది చూసేయండి ఒకసారి, ఓకేనా? Thank you so much everyone. Support చేయండి వీలైతే, కానీ మనిషిని ఎప్పుడు కూడా నిరాశపరచ ఏమంటారు డిస్కరేజ్ చేయకండి, అట్లా ఇట్లా అని చెప్పి మాట్లాడొద్దు, ఓకేనా? బాయ్.
చాలామంది స్లిమ్ అవ్వచ్చు కదా అది ఇది అని చెప్పి చాలామంది బోల్డ్ సజెషన్ ఇస్తూ ఉంటారు. సజెషన్స్ ఇవ్వడానికి ఏంటండి, నోరు ఉంటుంది. సో అది ఫ్రీగా వస్తుంది కాబట్టి ఎలా పడితే అలా అనొచ్చు, మనం ఎన్నైనా ఫ్రీగా చెప్పేయచ్చు. బట్ ఏదైనా సరే నాకు తెలీదా నాకు సన్నగా అవ్వాలి అని, నాకు తెలీదా? నాకు ఫస్ట్ నుంచి థైరాయిడ్ ఉందండి. నేను చిన్నప్పటి నుంచి కూడా ఏం స్లిమ్గా లేను. మా ఫ్యామిలీలో మా వంశపార్యం పరంగా మా మేనత్తలు కానీ అందరూ లావుగానే ఉంటారు. నేను కూడా చిన్నప్పటి నుంచి స్లిమ్ ఏం కాదు. అందులో ఇంకా థైరాయిడ్ వచ్చేవరకు నేను ఇంకా చాలా లావు అయిపోయాను అనమాట. నాకేం ప్రాబ్లం లేదు, నేను హెల్తీగా ఉంటే చాలు. అసలు నాకేమైంది ఏంటి ఎవరికి ఏం తెలియదు, నా బాధలు ఎవ్వరికీ తెలియదు, పైకి కనిపించేది ఒకటే తెలుస్తుంది అనమాట. నాకు థైరాయిడ్ వచ్చింది, నా కాల్ ఫ్రాక్చర్ అయింది, నేను పార్లర్ తీయడానికి కారణం ఇగో ఇదే రీజన్. నాకు స్పాండిలైటిస్ వచ్చింది. అది ఎంత డేంజర్గా ఉందంటే అసలు అది ఇంకా నేను కొన్ని చెప్పలేను వీడియోలో, అన్నీ చెప్తే సింపతి కోసం అని అనుకుంటారు, అందుకని చెప్పి నేను చెప్పలేను. నేను ఇప్పుడు మీడియాలో చేస్తున్నా కదా, మళ్ళీ అది దాంట్లోకి వెళ్ళే ముందే నేను హాస్పిటల్కి వెళ్ళాల్సి వచ్చింది. ఎందుకంటే నేను ఈ మార్చి నెల నుంచి జూన్ వరకు కూడా ఫుల్ డిప్రెషన్లో ఉన్నా, చాలా డిప్రెషన్. అది ఎందుకనేది ఇంకా నెక్స్ట్ వీడియోలో చెప్తా. చాలా డిప్రెషన్లో ఉన్నా, దానివల్లే నాకు బాడీకి బాగా థైరాయిడ్ పెరిగి బాగా పొట్టొచ్చేసి బాగా లావైపోయినా. అంతకు ముందు కంటే ఇప్పుడు కొంచెం బాగా లావైనా అనమాట. ఇది స్పెడ్స్ ఎందుకు అంటే మైగ్రేన్ వచ్చింది, మైగ్రేన్ హెడేక్ వచ్చింది. నాకు ఫస్ట్ నుంచి మైగ్రేన్ ఒక 10 years back నుంచి మైగ్రేన్ ఉంది, మధ్యలో లేదు. మళ్ళీ ఇప్పుడు రీసెంట్గా ఈ 3-4 మంత్స్లో నేను ఎంత డిప్రెషన్కి పోయినానో దానివల్ల మైగ్రేన్ వచ్చింది. సో సైట్ ఉందా అది ఇది అని చెప్పి మొత్తం టెస్ట్ చేశారనమాట. సైట్ ఏం లేదు. నాకు ఈ ఏమంటారు స్పాండిలైటిస్ వల్ల నరాలన్నీ తెగిపోయినట్టు, చచ్చిపోయినట్టు, ఈ ఏమంటారు నిద్రలో తిమ్మిర్లు రావడము, ఈ కాలు నొప్పి, ఇవన్నీ నేను భరించలేని బాధలు. నాకు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే అవి ఎవ్వరికీ తెలియదు. అవి నా బాడీ ఎంత సఫర్ అవుతుందంటే జస్ట్ నాదొక ప్రాణం ఉంది అంతే, నా బాడీలో నా ప్రాణం ఉంది అంతే, అదొక్కటి ఉంది తప్ప నేను మనిషిని మనిషిగా లేను అస్సలు. అంత పెయిను, అంత బాధ, అంత నరకం నేను అనుభవిస్తున్నా. ఎందుకంటే స్పాండిలైటిస్ వచ్చినప్పుడు వంగకూడదు, ఇలా వంగొద్దు, అసలు వంగే పనులు కానీ ఏవి చేయొద్దు అనమాట. నాకు అందులోనే వాషింగ్ మిషన్ ఖరాబ్ అవ్వడం వల్ల ఈ 4 మంత్స్ నుంచి నేనే బట్టలు వాష్ చేయడము, దానివల్ల ఇంకెక్కువ అయిపోయింది నాకు డిప్రెషను. సో దానివల్ల ఏంటంటే డాక్టర్ ఏమన్నారంటే హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఇది కానీ స్ట్రెస్, మెయిన్ స్ట్రెస్ వల్ల పెద్ద ప్రాబ్లం, నాకున్న పెద్ద ప్రాబ్లం స్ట్రెస్. దానివల్ల నిద్ర లేకపోవడం. నిద్ర లేకపోతే మనిషికి 100 రకాల రోగాలు అటాక్ అవుతాయి. అది నాకు జరిగింది. సో నిద్ర లేకపోవడం వల్ల నేను ఆటోమేటిక్గా లావ్ అయిపోయినా, బరువు పెరిగిపోయినా, స్ట్రెస్ ఉంటే నరాలన్నీ చిట్లిపోయినట్టే అయిపోతున్నాయి. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఫిజియోథెరపీ చేయించుకుందామని చెప్పి రెగ్యులర్గా వెళ్ళాను. అంతకుముందు 6 months 7 months చేయించుకున్నాను. సర్జరీ చేయాల్సి వస్తుందంటే నేను ఫిజియోథెరపీ చేపిస్తే కొంచెం రిలాక్స్గా రిలీఫ్గా ఉంటుంది, సర్జరీతో పని లేదు అని డాక్టర్ చెప్తే నేను అప్పుడు చేయించుకున్నాను. మళ్ళీ తర్వాత చాలా రోజులు గ్యాప్ వచ్చింది. ఇప్పుడు నాకు స్ట్రెస్ పెరిగి డిప్రెషన్లోకి వెళ్ళడం వల్ల మళ్ళీ నేను ఇప్పుడు ఫిజియోథెరపీకి వెళ్ళడం జరుగుతుంది రోజు. అక్కడ డాక్టర్ కూడా ఒకటే చెప్పారు, మీరు స్ట్రెస్ తీసుకుంటే డిప్రెషన్లోకి వెళ్తే స్ట్రోక్ వచ్చే ఛాన్స్ ఖచ్చితంగా ఉంది. స్ట్రోక్ కానీ ఈ పెరాసిస్ కానీ ఖచ్చితంగా వస్తుంది. అప్పుడు మనం ఏం చేయలేము. లేదంటే ఇప్పుడు ఇది తగ్గలేదంటే ఈ ఫిజియోథెరపీ కూడా ఒక 15-20 డేస్ చేయించుకోవాలి రెగ్యులర్గా. చేయించుకుంటే తగ్గకపోతే న్యూరల్ ఏమంటారు ఎక్స్రేలు ఎంఆర్ఐలు తీపిచ్చి ఒకవేళ తగ్గకపోతే నాకు సర్జరీ చేయాలి. సో డైలీ ఆఫీస్కి వెళ్ళి రావడం, ఇది ఇట్లుండంగా కూడా నాకు ఇప్పుడు జాబ్ ఇక్కడ ఎందుకు మానేసిన అంటే, మొన్నటిదాకా చేసిన జాబు యాక్చువల్గా అది కాలేజీల్లో పిల్లలు వస్తేనే అడ్మిషన్స్ ఉంటాయి వాళ్ళకి, లేదంటే లేదు. మల్టీమీడియా కదా, డిగ్రీ అయిపోయిన పిల్లలకి. సో వాళ్ళు ఏంటంటే సెప్టెంబర్లో స్టార్ట్ చేస్తాం, ఇప్పుడైతే క్లోజ్ చేస్తున్నాం మేడం అని చెప్పి నాకు సడన్గా శాలరీ ఇస్తూ చెప్పారు వాళ్ళు. అట్లా చెప్పినప్పుడు నేను ఏం చేయగలుగుతా? నాకు ఇప్పుడు జాబ్ కావాలి, వర్క్ కావాలి, నేను ముందే డిప్రెషన్లో ఉన్నా, నన్ను నేను మార్చుకోవాలి, ఫస్ట్ డిప్రెషన్ నుంచి బయటపడాలి అని చెప్పి నేను మళ్ళీ మీడియాకి వెళ్ళి సార్ని కనుక్కొని మళ్ళీ నేను మీడియాలో జాయిన్ అయినా. నేను జాబ్లో జాయిన్ అయ్యే రెండు రోజుల ముందు మళ్ళీ ఫిజియోథెరపీ స్టార్ట్ చేయించుకున్నా తెలుసా. సో మార్నింగ్ అంతా మార్నింగ్ 6-7కి ఇక్కడ నుంచి ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అవ్వడం, ఆఫీస్కి వెళ్ళడం, మళ్ళీ సాయంత్రం 6 అవుతుంది నేను ఆఫీస్ నుంచి వచ్చేవరకు. మళ్ళీ రాగానే డైరెక్ట్ ఇక్కడ ఫిజియోథెరపీకి వెళ్ళడం, ఆఫీస్కి వెళ్ళడం, ఫిజియోథెరపీకి రావడం, ఇదే సరిపోతుంది నాకు. నా హెల్త్ అస్సలు బాగాలేదు. సో అయినా కూడా కొన్ని చేసుకోవాలి, తప్పదు. బతికుండాలి అంటే పిల్లల కోసం, పిల్లల భవిష్యత్తు బాగుండాలి, నా భవిష్యత్తు బాగుండాలంటే చేసుకోవాలి ఇంకా. సో పోయేటప్పుడు ఎలాగూ పోతాము, ఆ టైం ఉన్న రోజులు. సో ఉన్న రోజులైనా హ్యాపీగా బతకాలి అని చెప్పి ఇంకొకటే డిసైడ్ అయినా, హ్యాపీగా ఉండాలి, ఎవరిని పట్టించుకోవద్దు. చుట్టాలు పక్కాలు ఏంటంటే ఫోన్ చేయదు, ఫోన్ చేసి మాట్లాడదు అది ఇది అని చెప్పి కొన్ని విన్నా నేను. నేను ఇలా చచ్చిన, నా పరిస్థితి ఇలా ఉంది, కానీ నాకెవడు కూడా ఫోన్ చేసి ఎట్లున్నావు ఏంది సిటీలో ఉంటున్నావు, ఏం టెన్షన్స్ పడుతున్నావు, ఫస్ట్ నుంచి హెల్త్ బాగాలేదు. కాలు విరిగినప్పుడు కూడా నాకు ఒక్కరు కూడా ఫోన్ చేసి మాట్లాడింది లేదు, నన్ను మంచి చెడ్డలు అరుచుకుంది లేదు, నన్ను వచ్చేవాడు చూసింది లేదు, ఒక్క రూపాయి కూడా ఇచ్చింది లేదు నాకు. ఇవాళ పెద్ద పెద్ద మాటలు చాలామంది నోట్ల నుంచి వింటున్నా. నో ప్రాబ్లం, అన్నిటికీ దేవుడే ఉన్నాడు. నేను ఎవరిని పట్టించుకోలేదు. ఇంకా ఫస్ట్ నేను సెటిల్ కావాలి, నా పిల్లలు సెటిల్ కావాలి. ఫస్ట్ నా హెల్త్ పరంగా నేను బాగాలేను. నేను స్ట్రెస్కి ఫీల్ అయినానంటే నాకు హార్ట్ స్ట్రోక్ కానీ లేదంటే పెరాసిస్ కానీ వచ్చే ఛాన్స్ 100% ఉందని చెప్పి డాక్టర్ చెప్పిండు. ఇంకా కొన్ని కొన్ని చెప్పలేను వీడియోలల్లో, సింపతి అంటారు, ఏదేదో అంటారు, మళ్ళీ ఎందుకు, అందుకని అన్నీ చెప్పదలుచుకోలేదు. ఒకటే ఫిక్స్ అయినా హ్యాపీగా ఉండడం, నా జాబ్ నేను చేసుకోవడం. నాకు హెల్త్ ఇంపార్టెంట్. ఫస్ట్ నా హెల్త్ బాగుంటేనే నేను బాగుంటా. సో అందుకని చెప్పి చాలామంది అన్నారు లావు ఉన్నావు కొంచెం తగ్గొచ్చు, కానీ మీరు అన్నది నేను సీరియస్గా తీసుకోవట్లేదు. బట్ నాకు తగ్గాలనే ఉంది. మళ్ళీ ఇప్పుడు మంచి డైట్ అది ఇది కొంచెం స్టార్ట్ చేస్తా. కొంచెం టైం పడుతుంది నాకు కూడా, ఎందుకంటే కొంచెం మనం ఏం చేయాలన్నా మనీ కావాలి. మనీ ఉన్న పిల్లలకి అటు ఇటు సర్దడం, స్కూల్ ఫీజులన్నీ రెంట్లని అటు ఇటే సరిపోతుంది లైఫ్ అంతా. నన్ను నేను <coughs> సెల్ఫ్ నేను నా హెల్త్ చూసుకోవడానికి అది ఇది నాకు అసలు ఉండట్లేదు అనమాట. అందుకని చెప్పి మెల్లగా స్టార్ట్ చేస్తా. నేను కూడా కొంచెం నా హెల్త్ పరంగా కేర్ తీసుకుంటే, మొన్న ఇంత ఇబ్బంది అవుతుందని చెప్పేసి వాషింగ్ మిషన్ తీసుకున్న కార్డు మీద. సో అది వచ్చాక కొంచెం రిలీఫ్ అయినా అనమాట. తొందరలోనే మళ్ళీ కొంచెం అంత ఏం స్లిమ్ అవ్వాల్సిన అవసరం లేదు. నాకు మీడియాలో కూడా నువ్వు స్లిమ్ అవ్వు అది ఇది అని ఏమనరు నేను చేసేదానికి. సో ఏంటంటే కొంచెం నా స్టమక్ కొంచెం తగ్గాలి ఎట్లనైనా, నేను మెల్లమెల్లగా చేసుకుంటా అది. ఎందుకంటే ఇప్పుడిప్పుడే నేను డిప్రెషన్లో నుంచి ఇంకా బయటపడలేదు. ఏం డిప్రెషన్ ఏంటంటే చూద్దాం నెక్స్ట్ వీడియోలో ఎవరైనా మీరు కామెంట్స్ పెట్టి అడిగితే నేను చెప్తా, లేదంటే లేదు. ఎందుకంటే ప్రతిదీ నేను దీంట్లో చెప్పలేను కదా. కానీ 24 hours 365 days నాకు ఏదో ఒక పెయిన్ ఉంటూనే ఉంటుంది. ఎందుకో అది నాకు దేవుడు కనీసం చంపేసినా బాగుండేదేమో అనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. ఆ హెల్త్ ప్రాబ్లమ్స్ అట్లుంటాయన్నమాట నాకు. మెయిన్ థైరాయిడ్ ఒకటి, కాలు విరగడం ఒకటి. అప్పటి నుంచే నేను బాగా ఇంకా నాకు బాగాలేదు బాగాలేదు అని ఇదే థాట్లోనే ఉంటా. కొన్ని ఏదన్నా ఆలోచిస్తే ఎక్కువ ఆలోచిస్తా అనమాట. అది నా మైండ్లో నుంచి పోదు. అది ఎవరి గురించైనా, నా గురించైనా, లేకపోతే ఎవరైనా ఏమైనా అన్నా కొన్ని కొన్నిసార్లు నా మైండ్లో నుంచి పోవన్నమాట. అందుకే నేను ప్రతిదానికి రెస్పాండ్ అవుతూ ఉంటా. ఒక్కొక్కసారి కావద్దు అనిపిస్తుంది, కొన్ని కొన్నిసార్లు ఆన్సర్ చేయాలనిపిస్తుంది. సో ప్లీజ్ నన్ను బాధ పెట్టకండి. చాలామంది నన్ను అభిమానించే వాళ్ళు ఉన్నారు. ప్లీజ్ నన్ను అస్సలు హర్ట్ చేయొద్దు, అర్థం చేసుకోండి. రిలేషన్స్ అయినా ఎవరైనా సరే అందరూ నేనే ఫోన్ చేయాలి, నేనే మాట్లాడాలని చూస్తారు. వాళ్ళు ఫోన్ చేయరు, కనీసం నా బాగోగులు క్షేమాలు కూడా తెలుసుకోరనమాట. మరి నాకు అది ఎందుకో నాకు తెలియదు. నేను అందరినీ చూసిన రోజులు చూసిన ఇవాళ నాకు ఎట్లా ఉందంటే నేను అసలు ఇంకెవరిని ఏమనలేను. దయచేసి నచ్చితే ఎంకరేజ్ చేయండి, లేకపోతే వదిలేసేయండి. కానీ ఎవరైనా సరే, చుట్టాలైనా ఫ్రెండ్స్ అయినా ఎవరైనా సరే, నేను ఒకటే నేర్చుకున్నా, నాతో మంచిగా ఉన్న వాళ్ళతో నేను మంచిగా ఉంటా, లేని వాళ్ళతో నాకు అవసరం లేదు. ఎందుకంటే నేను ఈరోజు బతికున్నదే నాకు అదృష్టం నా హెల్త్ పరంగా. అది ఒక్క మాటలోనే మీకు చెప్పగలుగుతాను. నేను ఈరోజు బతుకున్నదే నాకు అదృష్టంగా భావిస్తాను, అంతే. నేను హ్యాపీగా ఉండాలంటే కొన్నిటికి దూరంగా ఉండాలి, కొన్ని మర్చిపోవాలి, నేను సంపాదించుకోవాలి.
మీరు మీద కాన్సన్ట్రేషన్ పోయింది.
Thank you so much everyone.